ముహూర్తం ఏప్రిల్ 3, మంత్రివర్గ విస్తరణకు తేదీ ఖరారైందట. కేబినెట్ లో నలుగురు లేదా ఐదుగురికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఇక రేవంత్ రెడ్డి గారి కేబినెట్ లో 6 మందికి అవకాశం ఉంది. గత సంవత్సరంన్నర నుంచి కూడా మంత్రులను ఫిల్ చేయలేదు. ముఖ్యమంత్రి గారి అధిక భారం మోస్తా ఉన్నాడు అని చెప్పి ఇక విస్తృతంగా వార్తలు వస్తా ఉన్నాయి. ప్రధానంగా 2 శాఖలు, విద్యాశాఖ, హోంశాఖ, ఈ రెండింటికి లేరు మంత్రులు. సో ఇక ఉగాదికి ఖరారు కాబోతా ఉన్నది. ఏప్రిల్ 3వ తారీఖు ఫిక్స్ చేసిరట. మరి ఎవరెవరికి ఏమేమి ఇస్తున్నారో చూద్దాం ఒకసారి. క్యాబినెట్ లో నలుగురు లేదా ఐదుగురికి అవకాశం, ఇద్దరు రెడ్లు, ఇద్దరు బీసీలు, ఒక ఎస్సీకి ఛాన్స్ అట. మళ్ళీ రెడ్లు ఏంటండి బాబు, ఇప్పటికే 4 మంది ఉన్నారు కదా రెడ్లు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి. ఆల్రెడీ నలుగురు ఉన్నారు. మళ్ళా నలుగురు రెడ్లు కట, ఇద్దరు బీసీలకి, ఒక ఎస్సీకి ఛాన్స్ ఇచ్చేటటువంటి అవకాశం. మంత్రి పదవులతో పాటే డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు భర్తీ. సామాజిక సమీకరణాల ఆధారంగా ఎంపిక. గతంలో ఇచ్చిన హామీలు, ప్రాతినిధ్యం లేని జిల్లాలను పరిగణలోకి తీసుకున్న హైకమాండ్. ఇప్పటికే ఆయా నేతలకు సంకేతాలట. మరి మైనారిటీలు ఎక్కడా? మైనారిటీలకు లేదా? ఇంతవరకు మైనారిటీలకు బెర్తే లేదు. మరి ఇక చూడండి మైనారిటీల మీద ఎంత ప్రేమ ఉన్నది ప్రభుత్వానికి. లంబాడీలకి డిప్యూటీ స్పీకర్ ఇస్తారట, ఏదో ఉడతా భక్తిగా పడేసేటటువంటి పోస్టు. దానివల్ల పెద్ద ఒరిగేది కూడా ఏముండదు. వివిధ సామాజిక కారణాల వల్ల, సమీకరణాల వల్ల మంత్రివర్గంలో చోటు దక్కని వాళ్లకు ఇంచుమించు అదే స్థాయిలో పదవులిచ్చి గౌరవించాలని హైకమాండ్ నిర్ణయించిందట. ఈ క్రమంలోనే మంత్రి పదవులతో పాటే డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు భర్తీ చేయనున్నట్టు తెలుస్తుంది. ఎస్టీ కోటాలో ఆదివాసీల నుంచి సీతక్క మంత్రివర్గంలో ఉండగా లంబాడాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయించినట్టు తెలుస్తా ఉంది. ఈ కోటాలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ పేరు దాదాపు ఖాయంగా కనిపిస్తున్నదట. ఇక మాదిగ సామాజిక వర్గం లేదంటే బీసీల్లో మంత్రి పదవి రాని మరో సామాజిక వర్గానికి చీఫ్ విప్ పదవి ఇవ్వనున్నట్లు పార్టీలో చర్చ జరుగుతా ఉంది. ఇక చీఫ్ విప్ మాదిగకి ఇస్తారట, మాదిగలు కూడా మంత్రులు లేరు. ఈ రెడ్లకే మళ్ళీ ఒక రెండేందనేదే సో అర్థం కావట్లేదు ఈడ. ఇప్పటికే రెడ్డిల ఆధిపత్యం కాంగ్రెస్ లో ఎక్కువైపోయిందని చెప్పి మొత్తుకుంటా ఉంటే మళ్ళా 2 పదవులు తీసుకొచ్చి పెడుతున్నారు. మరి ఈడ. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. వచ్చే నెల 3న కేబినెట్ విస్తరణ జరగనుంది. నలుగురు లేదా ఐదుగురికి మంత్రివర్గంలో చోటు దక్కనున్నట్లు తెలుస్తా ఉంది. అలాగే మంత్రి పదవులతో పాటే డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులను కూడా భర్తీ చేయనున్నట్టు తెలిసింది. మంత్రి పదవి ఆశించి రానులకు ఈ 2 పదవులు అప్పగిస్తారని సమాచారం. కేబినెట్ విస్తరణ పై సోమవారం ఢిల్లీలో కాంగ్రెస్ హైకమాండ్ తుది కసరత్తు పూర్తి చేసిందట. మంగళవారం డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవుల పైన క్లారిటీ వచ్చిందని, ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు తిరిగి వచ్చారని కాంగ్రెస్ వర్గాలు పేర్కొన్నాయి. కాగా కేబినెట్ విస్తరణలో సామాజిక సమీకరణాలకు హైకమాండ్ పెద్దపీట వేసినట్లు తెలిసింది. అలాగే ఆ గతంలో నేతలకు ఇచ్చిన హామీలను పరిగణలోకి తీసుకోవడంతో పాటు ఇప్పటి వరకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేని జిల్లాకు ఆ ప్రాతినిధ్యం ఇచ్చినట్లు సమాచారం. ఇప్పటివరకు నిజామాబాద్ లో లేరు.
హైదరాబాద్కి లేరు, తర్వాత రంగారెడ్డికి కూడా లేరు, ఇట్లా లేరు. మరి మంత్రులు కొన్ని కొన్ని జిల్లాలకు లేరు. సో లేని ప్రాధాన్యం ఇచ్చినట్టు సమాచారం. ఈ క్రమంలో పదవులు దక్కనున్న నేతకు హైకమాండ్ ఇప్పటికే సంకేతాలు పంపినట్లు సమాచారం. పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతా ఉందట. బీసీ నుంచి ముగ్గురు పేర్లు. మంత్రి పదవుల్లో 2 రెడ్లకు, 2 బీసీలకు, 1 ఎస్సీకు ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయించినట్లు తెలిసింది. బీసీల కంటే ప్రధానంగా ఇక విజయశాంతి పేరు ఒకటి వినపడతా ఉంది. విజయశాంతి పేరు ఒకటి వినపడతా ఉన్నది. తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మరి ప్రధానంగా ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నట్లయితే క్లియర్ గా తెలుస్తా ఉంది. మరి దాంట్లో ఎవరెవరికి అవకాశం వస్తుందో చూడాలి. ఆ సుదర్శన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఇది నిజామాబాద్ కోటాలో. ఇక ఆయన పేరు మొదటి నుంచే ఉంది కాబట్టి మ్యాక్సిమం ఆయనకి ఖరారయ్యేటటువంటి అవకాశాలు 100% ఉన్నాయి. తర్వాత నల్గొండ జిల్లా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయట. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే మాత్రం మామూలు రచ్చ జరగదు నల్గొండలో. నల్గొండలో ఇప్పటికి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇస్తే మాత్రానికి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఖచ్చితంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రానికి దాన్ని హర్షించడు, ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తాడు. ఇప్పటికే వ్యతిరేకించిండు ఆల్రెడీ. మా భార్యకి ఇవ్వాలి, రాజగోపాల్ రెడ్డికి ఎట్లా ఇస్తారు, ఆల్రెడీ మా భార్య ఎమ్మెల్యే గెలిచింది, ఈయనకంటే ముందు నుంచే ఉన్నది ఆమె అని చెప్పి ఆయన లేవనెత్తేటటువంటి ప్రయత్నం. ఏడిస్తారండి రాజగోపాల్ రెడ్డికి చెప్పుండ్రి, ఏడికి ఎందుకు రాజగోపాల్ రెడ్డికి ఏం అవసరం పదవి ఇవ్వడానికి ఆయనకి? ఇంకా జిల్లాల నల్గొండ జిల్లాలో ఇంకో బీసీ లేరా? బీసీలకి ఇంకొక 3-4 ఇచ్చినా ఏం కాదు. చూడండి ఇక మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు మంత్రివర్గంలో ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేకపోవడం, ఆ జిల్లాలో సుదర్శన్ రెడ్డి సీనియర్ నేత కావడంతో ఆయనకు మంత్రి పదవి దాదాపు ఖాయమైందనేటటువంటి ప్రచారం కూడా సాగుతా ఉన్నది. మరి ఇక రెండో పేజీలో కూడా చూద్దాం ఇంకేమైనా రాసుకొచ్చిర్రా. ఎందుకంటే మరి విజయశాంతి ఏమైపోయింది, మరి విజయశాంతి తీసుకొచ్చిర్రు కదా, ముహూర్తం ఏప్రిల్ 3. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఇస్తామని పార్టీలో చేరే ముందు రాజగోపాల్ రెడ్డికి హైకమాండ్ హామీ ఇచ్చింది. దీంతో ఆయనకు సైతం కేబినెట్ బెర్త్ ఖాయమని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరోవైపు బీసీలకు 2 మంత్రి పదవులు ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. 2 మాత్రానికి ఖచ్చితంగా ఇప్పుడు రెడ్లకు ఇస్తే బాజాప్తా మళ్ళీ తీవ్ర వ్యతిరేకత వస్తుంది. మామూలు వ్యతిరేకత అయితే తీవ్ర వ్యతిరేకత వస్తుంది. 6 మంది అవుతారండి కేబినెట్ మంత్రులు. రెండు రెడ్లకి ఇస్తే ఆల్రెడీ నలుగురు ఉన్నారు కదా, 6 మంది అవుతారు. అంటే 50% ఆ రెడ్లకైనా ఉన్నటువంటి 11-12 మంది మంత్రులలో 6 మంది 50% ఉన్నటువంటి రెడ్ల జనాభా ఎంత? ఏ లెక్క ప్రకారం సామాజిక న్యాయం ఇక్కడ ఎక్కడ చేసింది కాంగ్రెస్ పార్టీ చెప్పండి? ఏడుంది సామాజిక న్యాయం? 6 మంది రెడ్లకి ఇస్తారు.
ఇక అందులో ఒకటి ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వాకాటి శ్రీహరి, ఆయన పేరు కూడా మొదటి నుంచి వినపడతా ఉంది. ముదిరాజ్ సామాజిక వర్గంలో చాలా బలంగా ఉన్నాడు బీసీ నేత వాకాటి శ్రీహరి, దాదాపు ఖాయమైనట్టు తెలుస్తున్నది. బీసీ జనాలు అత్యధికంగా ఉన్న ముదిరాజులకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని లోక్సభ ఎన్నికల టైంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అప్పుడే వాకాటి శ్రీహరి పేరును కూడా ప్రకటించారు. ఇక బీసీ కోటాలో రెండో పదవి కోసం మున్నూరు కాపు వర్గానికి చెందినటువంటి విప్ ఆది శ్రీనివాస్, యాదవ్ సామాజిక వర్గానికి చెందినటువంటి బీర్లా ఐలయ్యకి వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు విజయశాంతికి లేదు. విజయశాంతికి మంత్రి పదవి ఇస్తారని చెప్పి పోలీస్ క్యాపులు పెట్టి ఆమె హోమ్ మినిస్టర్ కాబోతా ఉంది. కేసీఆర్కి గట్టిగా బుల్లెట్ దింపేటాం ఆమె అని చెప్పి అన్నారు. కానీ మరి ఇక ఏడేరా లేదు బీర్లా ఐలయ్య. ఇక బీసీ నుంచి వెళ్ళి బీర్లా ఐలయ్యకి, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాకాటి శ్రీహరి, వీళ్ళిద్దరికి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి అక్కడ సుదర్శన్ రెడ్డి ఒకటి చెప్తున్నారు రెడ్డి, తర్వాత రాజగోపాల్ రెడ్డి పేరు ఒకటి చెప్తున్నారు. గాయ రెండు, ఈ ఒక రెండు, నాలుగు. ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇంకోవైపు ఎస్సీలో ఒక్కరికి మంత్రి పదవి ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. ఈ కోటాలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పేరు వినిపిస్తున్నది. వివేక్ వెంకటస్వామికి ఇప్పుడు ఇచ్చిర్రు అనుకో, వివేక్ వెంకటస్వామి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు. మొన్న ఎమ్మెల్సీ కూడా అద్దంకి దయాకర్కి ఇచ్చిర్రు మాల. తర్వాత డిప్యూటీ సీఎం మాలనే ఉన్నాడు. ఆ తర్వాత దామోదర్ నరసింహ హెల్త్ డిపార్ట్మెంట్ మంత్రి, ఆయన మాలనే. సో ఇప్పుడు మాదిగ సామాజిక వర్గం మాత్రం ఇక చాలా ఇప్పుడు ఎట్లా ఎస్సీ వర్గీకరణ చేసారు కాబట్టి సో దీన్ని బ్యాలెన్స్ చేసేటటువంటి ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లున్నది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఇచ్చినాం కదా, ఇంకా మంత్రి పదవులు యాడికెళ్ళి అని చెప్పి మాదిగ సామాజిక వర్గానికి కూడా ఆ మంత్రి పదవి ఇచ్చేటట్టు లేదు. వివేక్ వెంకటస్వామికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ లోకి పోతాడు వివేక్ వెంకటస్వామి. ఇగో వెలుగు దినపత్రిక మొత్తం అయింది. వెలుగు దినపత్రిక V6 మంత్రి పదవి ఇవ్వకపోతే ఆ తెల్లారి నుంచి మామూలుగా ఉండదు. ఇక V6లో ఫుల్ బ్యాటింగ్ ఉంటుంది. సో ఇక కాంగ్రెస్ లో చేరే ముందు రాజగోపాల్ రెడ్డితో పాటు వివేక్ వెంకటస్వామి కూడా మంత్రి పదవి ఇస్తామని చెప్పి హైకమాండ్ హామీ ఇచ్చిందట. సో ఇక 5 మందికి మాత్రానికి ఏప్రిల్ 3వ తారీఖు, అంటే ఈ హాలిడేస్ అయిపోవాలి కదా, ఉగాది ఆ తర్వాత రంజాన్ అయిపోతే 3వ తారీఖు వీళ్ళతోటి ప్రమాణ స్వీకారం చేయించేటటువంటి ఆస్కారం కూడా ఉన్నది. ఓ 5 మంది మాత్రం కొత్త మంత్రులు రాబోతా ఉన్నారు. ఈ యొక్క లంబాడి సామాజిక వర్గానికి డిప్యూటీ సీఎం, ఆ తర్వాత చీఫ్ విప్ మాదిగ సామాజిక వర్గానికి అని చెప్పేసి కూడా ఒక ఫైనల్ అయిపోయినట్లు, ముహూర్తం కూడా ఖరారు అయిపోయినట్టు చూస్తా ఉన్నాం. మరి చూడాలి, ఇది అయిపోయిన తర్వాత, మంత్రివర్గం అయిపోయిన తర్వాత అసలుకే కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి ఎప్పుడు ఉంటుంది అనమాట. ఎక్కడికక్కడికి రాగేసుకుంటుంది, డైరెక్ట్ అడిగి పోయి ఏదన్నా తగలబెట్టే ప్రయత్నం కూడా చేస్తారు, ఎడికి గాంధీ భవన్ కాడికి పోయి. సో మరి ఈ బెర్తులు ఖరారైన తర్వాత మరి ఎట్లా ఉండబోతా ఉంది రాజకీయం అనేది మాత్రానికి చూడాలి.